నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటి వాస్తు వివరాలు, ఏ విధంగా ఇంటికి వాస్తు బాగుంటే మంచి ఫలితాలు వస్తాయి, వాస్తు గనక లేకపోతే ఎలాంటి చెడు ఫలితాలు మనల్ని అనుసరిస్తాయి అనే సబ్జెక్ట్ మీద వివరణ ఉంటుంది. ముఖ్యంగా మనం ఇంట్లో చూడవలసినవి ఫింగర్ టిప్సే అండి. వాస్తు అనగానే భయపడాల్సిన అవసరం లేదు. వాస్తు అంటే ఇది ఒక మనము గమనించలేనిది, వాస్తు పండితులు మాత్రమే వస్తే చూడగలరు అని అనుకోవడానికి వీలు లేదండి. ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా దీన్ని పరిశీలించుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు ఈ సబ్జెక్ట్ మీద అవగాహన పెంచుకుంటే వారింటి వాస్తును వారే చూసుకోవచ్చండి. ఫింగర్ టిప్స్ అంతే, జస్ట్ ఫింగర్ టిప్స్ లాగా ఈ సబ్జెక్ట్ నేను వివరిస్తాను. ముఖ్యంగా మన ఇంటి వాస్తులో ప్రముఖ పాత్ర పోషించేటివి నాలుగు మూలలు. చూడండి, నాలుగు మూలలండి. ఫోర్ ప్లస్ వన్, నాలుగు మూలలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఇది ఉందండి, ఇది four pillars. First pillar, second pillar, third pillar, fourth pillar. ఈ ఫోర్ పిల్లర్స్ ఉంటేనే ఒక రూమ్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఒక ఇంటికి ఒక ఆకారం వస్తుంది. ఈ ఫోర్ పిల్లర్స్ ఎక్కడైనా డ్యామేజ్ అయితే ఇంట్లో వాస్తు డ్యామేజ్ అవుతుంది. దాంట్లో ఫస్ట్ పిల్లర్ ఏమంటాను అంటే, ఇది ఈశాన్యంకు సంబంధించిన పిల్లర్, ఇది ఆగ్నేయానికి సంబంధించిన పిల్లర్, ఇది వాయువ్యానికి సంబంధించింది, ఇది నైరుతికి సంబంధించింది. One two three four, four pillars. ఈ ఫోర్ పిల్లర్స్ మన ఫింగర్ టిప్స్ లాగా గుర్తుపెట్టుకోవాలి. ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి. ఇంట్లో మనము ఈ ఫోర్ కార్నర్స్ను మంచిగా గమనిస్తే, మంచిగా దాంట్లో ఉన్న తప్పేంటో మనం గ్రహించగలిగితే మనము ఇంటిని మీ అంతటా మీరే వాస్తుకు సరి చేసుకోవచ్చు. దాంట్లో సందేహం ఏమాత్రము కూడా లేదు. సో నేనేమంటానంటే ఫింగర్ టిప్స్ చాలా ఈజీగా చెప్పే విధంగా, అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా మీకు four plus one five videos ఉంటాయండి. దీంట్లో ఒక్కొక్కటి లింక్ ఉంటుంది. ఫస్ట్ ఈశాన్యము, తర్వాత ఆగ్నేయము, తర్వాత వాయువ్యము, తర్వాత నైరుతి. ఫోర్ వీడియోస్ చెప్పడం జరుగుతుంది. ప్లస్ వన్ వీడియో అది ఇంటర్నల్, ఇంటిలో ఉన్న భాగము ఎలా ఉండాలి అనేది. ఇప్పుడైతే పిల్లర్ గురించి చెప్తూ ఉంటాను. ఫస్ట్ పిల్లర్ గురించి చెప్తున్నాను. ఇది మనకు ఈశాన్యము మూల. ఇంట్లో గనక మీకు ఈశాన్యము లోపిస్తే, ఇది చూడండి, ఇంట్లో ఈశాన్యము లోపిస్తే ఇంటి యజ ఈశాన్య ప్రభావం ఎవరి మీద పడుతుంది అంటే ఇంటి యజమాని మీద, తర్వాత ఇంటి పెద్ద కుమారుడి మీద దీని ప్రభావము చూపుతుంది. సో ఈ విధంగా ఉంటుంది. అంటే ఈశాన్యం లోపించకూడదు. ఈశాన్యం లోపిస్తే యజమాని ఎదుగుదల ఉండదు, అతని యొక్క క్రియేటివిటీ ఉండదు, దాని ప్రభావము ఇంటి పెద్ద కుమారుడి మీద పడుతుంది. సో మరి ఈశాన్యం ఏ విధంగా లోపిస్తుంది అని అంటే చూడండి, మీరు ఇక్కడ ఫస్ట్ కాంపౌండ్లో చూద్దాం. ఇది ఇంటికి కాంపౌండ్ ఇలా ఉంటుందండి. కాంపౌండ్ చూడండి మీరు, ఇంటికి ఇలా ఉంటుంది.
ఇది కాంపౌండ్ అండి. కాంపౌండ్లో ఇక్కడ ఈ భాగము కట్ అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది? ఇంటికి కాంపౌండ్లో ఈశాన్య భాగము కట్ అయిపోతుంది. దానివల్ల ఈశాన్య దోషం ఏర్పడుతుంది. ఇది ఈ విధంగా కట్ కావడానికి వీల్లేదు. ఇలా కట్ చేశాను చూడండి, ఇప్పుడు ఈ భాగం కట్ అయిపోయిందండి. ఎప్పుడైతే ఈ భాగం కట్ అయిపోయిందో మీకు ఎలా కనపడుతుంది? ఈ భాగం పెరిగింది, ఈ భాగం పెరిగింది, ఇది కట్ అయిపోయింది. ఎప్పుడైతే కాంపౌండ్లో ఈశాన్య భాగం కట్ అయిపోయిందో వాస్తు పురుషుడి తల భాగం కట్ అయిపోయినట్టు. మనకు క్రియేటివిటీని ఇచ్చేది ఇదే, మన యొక్క తెలివితేటల్ని పెంచేది కూడా ఇదే. సో ఆ భాగాన్నే కట్ చేసుకున్నాం. సో ఎందుకు ఇలా కట్ అయిపోయిందంటే ఏమంటారు అంటే, సార్ మాకున్న ల్యాండ్ ఆ విధంగా ఉంది, మాకు వచ్చిన ప్లేస్ ఆ విధంగా ఉంది, కాబట్టి ఈశాన్యము ఆ విధంగా కట్ చేసుకున్నామంటారు. నేనేమంటాను, ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు దీన్ని ఈ విధంగా ఇలా సరి చేసుకోండి. ఈ విధంగా సరి చేసుకోవడం వల్ల మళ్ళీ స్క్వేర్లో వస్తుంది. లేకుంటే ఏమవుతుంది, ఈశాన్యం కట్ అయిపోతుంది. కట్ అయిన భాగము ఇంట్లోకి వస్తుందండి. ఇంట్లో ఈ లోపం ఇంట్లో కనబడుతుంది. ఓకేనా? ఇంకొకటి, మరి ఏ సందర్భంలో మళ్ళీ ఈశాన్యంలో హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయో కూడా చూద్దాం. ఈశాన్యంలో హెచ్చు తగ్గులు ఎలా వస్తూ ఉంటాయి అని అంటే, ఇప్పుడు ఇది ఈశాన్యాన్ని మనం కొద్దిగా పెంచుకోవచ్చండి అని చెప్పి మరీ విపరీతంగా పెంచుకోవడానికి కూడా వీలు లేదు. కొందరు ఏం చేస్తారంటే ఈశాన్యాన్ని ఇలా పెంచుకుంటారు, ఇలా విపరీతంగా పెంచుకుంటారు. దీనివల్ల కూడా ఈశాన్య దోషం ఏర్పడుతుంది. సార్ భలే చెప్పొచ్చారు, ఈశాన్యం ఎంతైనా పెంచుకోవచ్చట కదా అని అంటూ ఉంటారు. అందుకే నేను విపరీతంగా తూర్పు ఈశాన్యాన్ని పెంచుకున్నాడు. మీరు ఇక్కడ గమనించాలి, ఎప్పుడైతే తూర్పు ఈశాన్యం బాగా పెరిగిందో ఇక్కడ యాంగిల్ దెబ్బతింటుందండి, ఇక్కడ యాంగిల్లో చేంజ్ వస్తుంది, ఈ కోణంలో మార్పు వస్తుంది. ఇప్పుడు నా హ్యాండ్ నేను ఎంత బెండ్ చేయాలో అంతవరకే మ్యాక్సిమం చేశాను అనుకోండి, ఇక్కడ పెయిన్ వస్తుంది. ఇక్కడ దీనివల్ల ఏమవుతుంది, ఇది బాగా తగ్గుతుంది, ఇది బాగా పెరుగుతుంది. అంటే తూర్పాగ్నేయము తగ్గిపోయింది, తూర్పాగ్నేయ దోషం వస్తుందండి, సందేహము లేదు. మరి సార్ దాని లిమిట్ ఏంది అంటే, దాన్ని ఏం చేసుకోండి అంటే ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ ఉందనుకోండి, దానికి ఒక ఫీటు మాత్రమే పెంచుకోవాలి. అంటే ఇప్పుడు జనరల్గా ఈ ప్లాటింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఫార్టీ ఫీట్ కానీ థర్టీ ఫీట్ కానీ చేస్తున్నారు. అప్పుడు మీరు ఎంత పెంచుకోవాలట, త్రీ ఇంచెస్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ పెంచుకోండి, ఇంచెసే అని చెప్పేసి విపరీతంగా పెంచుకోవడానికి వీలు లేదు. దానివల్ల కూడా ఈశాన్య దోషం ఏర్పడుతుంది. ఇది నేను అనుభవంతో చెప్తున్నాను. సార్ అందరూ ఈశాన్యాన్ని పెంచుకోవచ్చు పెంచుకోవచ్చు అంటే దేనికి కూడా లిమిట్ ఉంటుందండి. సో ఆ అనుభవంతో చెప్తున్నాను, అలా పెంచుకోవడానికి వీలు లేదు. ఆ విధంగా పెంచుకోవడం వల్ల కూడా ఈశాన్యం దోషము ఏర్పడుతుంది. మరొక సందర్భంలో ఈ మధ్య ఎవరు ఇవ్వడం లేదండి, కానీ ఈశాన్యం మూలకు కూడా టాయిలెట్స్ కడుతున్నారు.
కొన్ని ఇళ్లలో ఇప్పటికీ కూడా ఉంది, కొంత అవేర్నెస్ వచ్చింది. సో ఇలా చేయడం వల్ల కూడా ఈశాన్య దోషము ఆ ఇంటికి ఏర్పడుతుంది. అంటే ఈశాన్య మూల, ఇప్పుడు ఇంటికి ఇది ఇంటి నిర్మాణం, ఇది కాంపౌండ్ అండి. ఈ ఈశాన్య మూల కూడా బలము తగ్గిపోతుంది, ఇది ఈశాన్యము లోపిస్తుంది దీని మూలంగా. సో ఇక్కడ ఇలాంటి నిర్మాణము చేయడానికి వీలు లేదు. కొన్ని సందర్భాల్లో టాయిలెట్ కడతారు, బాత్రూమ్ కడతారు, లేదా ఉపగృహాలు కూడా కడుతూ ఉంటారు, ఇక్కడ గది వేస్తూ ఉంటారు ఇలా. సో దీనివల్ల కూడా ఈశాన్య దోషం ఏర్పడుతుంది. సో అలాంటి నిర్మాణం కూడా చేయడానికి వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఈశాన్యము మూలకు బావి కానీ సంపు కానీ ఉండాలి. కానీ కొందరు ఏం చేస్తారు అంటే హౌజులాగా కడుతూ ఉంటారండి. ఇలా హౌజులాగా కట్టేస్తూ ఉంటారు, అంటే పైకి వస్తూ ఉంటుంది. ఒక హౌజులాగా కట్టేసి దాంట్లో వాటర్ నిల్వ ఉంచుతారు. సో దాని మూలంగా కూడా ఈశాన్య దోషం ఏర్పడుతూ ఉంటుంది. కొంతమంది ఇక్కడ సో పెద్ద రాళ్లను వేస్తూ దానితోటి యూటిలిటీ లెక్క వాడుకుంటూ ఉంటారు. అది కూడా ఈశాన్య దోషాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఇక్కడ బోరు కానీ సంపు కానీ వేసుకోవడానికి వీలవుతుందే తప్ప ఇక్కడ గది నిర్మించుకోవడానికి వీలు లేదు. హౌజును పైకి పైకి వచ్చే విధంగా నిర్మించుకోవడానికి కూడా వీలు లేదు. ఈ విధంగా కాంపౌండ్లో ఈశాన్యంలో ఇలాంటి నిర్మాణాలు చేస్తే ఈశాన్య దోషం కాంపౌండ్లో వస్తుంది. మరి మన ఇంటికి ఎలా ఏ విధంగా చేస్తామంటే ఇంట్లో కూడా ఈశాన్య దోషాన్ని మనం ఇంటి నిర్మాణంలో కూడా చేస్తూ ఉంటామండి. అది ఏ విధంగా చేస్తామో మీరు చూడండి. దీనికన్నా ముందు ఇది తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యంలో కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఉత్తర ఈశాన్యాన్ని కూడా ఇలా పెంచుకుంటూ ఉంటారు చూడండి. ఉత్తర ఈశాన్యం, ఇది ఉత్తర ఈశాన్యం అంటే ఉత్తర ఈశాన్యం పెరిగిపోయింది. అప్పుడు మీరు చూడండి, ఇది పెరిగింది, ఇది తరిగింది, అంటే ఉత్తర వాయు దోషం ఏర్పడుతుందండి దీంతో. దీనికి కూడా లిమిటే. ఉత్తర ఈశాన్యం పెంచుకోవాలి అంటే కూడా హండ్రెడ్ ఫీట్ ఉంటే మీరు వన్ ఫీట్ వరకే క్లోజ్ చేయాలి, లేదా థర్టీ. ఇప్పుడు ఇవన్నీ ఎంత ఉంటాయండి facing, north facing thirty feet కానీ ఫార్టీ ఫీట్ ఇస్తే మ్యాక్సిమం థర్టీ త్రీ ఫీట్ కూడా ఇస్తున్నారు. సో అప్పుడు త్రీ ఇంచెస్ కానీ ఫోర్ ఇంచెస్, త్రీ ఇంచెస్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ మాత్రమే మార్చుకోండి. మూడు ఇంచులు నాలుగు ఇంచులు పెంచుకోండి, అంతే తప్ప విపరీతంగా పెంచితే ఈ యాంగిల్ దెబ్బతింటుందండి, ఈ కోణంలో మార్పు వస్తుంది, ఉత్తరవాయు దోషం ఏర్పడుతుంది. సో ఏదైనా లిమిటే. షుగర్ విపరీతంగా తిన్నారనుకోండి ఏ పరిస్థితి వస్తుందో మీకు తెలుసు. ఏదైనా తినే వరకు లిమిట్, ఇది కూడా అంతే, మంచిదే, కానీ అతి చేస్తే చెడుగా మారిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల ఉత్తర ఉత్తర ఈశాన్య దోషం వచ్చింది. సో ఇంట్లోకి ఏం చేస్తున్నామంటే చాలామంది ఇంట్లో చూడండి, ఇక్కడ పార్కింగ్ కోసమని ఈశాన్యాన్ని కట్ చేస్తారండి. ఇవి ఇలా కట్ చేసేస్తారు, ఇది పార్కింగ్ ఏరియా. అప్పుడు ఏమైపోయింది, ఇంట్లో ఈశాన్య భాగం కట్ అయిపోయింది, అంటే వాస్తు పురుషుడి తల భాగం కట్ అయిపోయింది. అంటే ఇంట్లో ఉన్న యజమానికి క్రియేటివిటీ ఉండదు, మైండ్ పనిచేయదు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడి మీద కూడా ఈ ప్రభావం చూపుతుంది, అతనికి కూడా క్రియేటివిటీ ఉండదు, ఆలోచన శక్తి ఉండదు, ఏ పని చేయలేకుండా ఉంటాడు, డెవలప్మెంట్ మొత్తం ఆపేస్తుంది.
కారణము ఏంటి అంటే ఇక్కడ ఈశాన్యము కట్ అయిపోయింది. ఎప్పుడైతే ఈశాన్యము కట్ అయిపోయిందో ఈశాన్య లోపం అనేది వచ్చేస్తుంది. దాని ప్రభావం ఎక్కడ పడుతుంది స్వామి అంటే ఇగో ఇక్కడ పడుతుంది, ఇగో నైరుతిలో పడుతుంది. అంటే నైరుతి దోషం కూడా ఏర్పడుతుంది. ఇక్కడ న్యూటన్ థర్డ్ లా ప్రకారము ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ కావు. సో నైరుతి లోపం కూడా ఏర్పడుతుంది. దాని మూలంగా యజమాని లేదా యజమాని పెద్ద కుమారుడి మీద ఈ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. మరికొన్ని సందర్భంలో అందుకే ఏమంటాను అంటే ఇట్లా ఉన్నదాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఇప్పుడు ఇట్లా కనుక మీకు కావాలి అనుకున్నప్పుడు వన్ సైడ్ గోడ కట్టేసేయండి, ఇటు ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇటువైపు గోడ కట్టేసేయండి. కట్టేసి దీన్ని పైన ఆర్చుగా డిజైన్ చేసుకోండి. కొంతమంది చెప్తూ ఉంటారు, సార్ మీరు సమస్యలే చెప్తున్నారు కానీ సొల్యూషన్ ఏం చెప్పట్లేదు అంటే, నేను చెప్పే వీడియోలో సమస్యతో పాటు సొల్యూషన్ కూడా చెప్తూ ఉంటాను. కేవలం సమస్యలనే వింటూ ఉంటారు కావచ్చు, దానికి సొల్యూషన్ కూడా చెప్తున్నాను చూడండి. ఇక్కడ కట్ అయిన భాగం కట్ కావద్దు అంటే మీనింగ్ ఏంటండి? సొల్యూషన్ చెప్పినట్టే కదా. సో ఇక్కడ కట్ అయిన దాన్ని ఎలా చేసుకోవాలి? వన్ సైడ్ వాల్ పెట్టేసుకోండి, పైన ఆర్చ్ చేసుకోండి, లేదా మీ యొక్క స్లాబ్ కింద నుంచి ఉన్న బీమ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు సో జాలితో గోడలాగా కట్టుకోండి. షటర్ల మీద ఏర్పాటు చేస్తారు కదా, సో అలాంటిది చేసుకోవడం వల్ల ఇది ఈశాన్యము బ్యాలెన్స్ అవుతుంది. మరికొన్ని సందర్భంలో ఏం చేస్తారు అంటే ఇక్కడ ఇక్కడ పూజ గది నిర్మిస్తారండి. ఈశాన్యంలో పూజ గది ఇప్పుడు చాలా ఇళ్ళ జరుగుతుంది అది. ఈశాన్యంలో పూజ గది నిర్మాణం అంటే ఈశాన్యం కప్పుగా మారిపోతుంది, అది ఇంటికి ఈశాన్య దోషం వచ్చేస్తుంది, డౌట్ ఏమాత్రం లేదు. నేను నెక్స్ట్ వీడియోలో పూజ గది గురించి వివరణ ఇస్తానండి. సో దీనివల్ల ఇది కప్పుగా మారిపోయింది, ఈశాన్య దోషం వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే నైరుతిలో మనం కప్పుగా మార్చి నైరుతి టాయిలెట్ పెడితే ఎంత ప్రమాదకరమని చెప్పుతున్నామో, అదేవిధంగా ఈశాన్య మూల పూజ గది నిర్మాణం ఇలా కప్పుగా చేశారనుకోండి, అది కూడా అంత ప్రమాదకరమే, సందేహం ఏమాత్రము కూడా లేదు. క్లారిటీ ఇస్తున్నాను. ఈశాన్యంలో పూజ గది పెట్టుకోవచ్చా అంటే దేవుడి స్థానమే తప్ప గది నిర్మాణం చేసుకోవడానికి కాదండి. మీరు ఏ టెంపుల్కు వెళ్ళినా కూడా ఈశాన్యంలో దేవుడి విగ్రహం పెట్టి ఉండదు, ఉండదు. ఉంటే పెట్టుకోండి, ఓకేనా? మరి అక్కడ లేనప్పుడు మన ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలండి? ఆదర్శమైంది అదే కదా. ఇంటి కోటి తర్వాత గుడి కోటి అంటే ఏముండదు. ఈశాన్య మూలకి ఏం చేస్తారు అంటే టెంపుల్స్లో కొబ్బరికాయలు కొట్టు స్థలం కానీ ట్యాప్స్ కానీ పెడుతూ ఉంటారు. మీరు కూడా అలాగే చేసుకోవాలి అని చెప్పి ఇంట్లో అలాంటి కొబ్బరికాయలు ట్యాప్స్ అని చెప్పట్లేదు. ఒకవేళ మీరు పెట్టుకోవాలి అనుకుంటే ఈ వాల్స్ తీసేసి గోడలకు మాత్రమే ఫోటోలు పెట్టుకోండి, అంతే తప్ప రూమ్ నిర్మాణం చేస్తే ఈశాన్య దోషం ఏర్పడుతుంది. ఈశ్వరుడి స్థానం అని చెప్పి చాలా కొన్ని ఇళ్లల్లో, అందరి ఇళ్లల్లో కాదండి, కొన్ని ఇళ్లల్లో ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ వీడియోలో నేను ఈశా పూజ గది టాపిక్ చెప్తాను, కానీ మీరు ఈ విధంగా చేయడం వల్ల ఇక్కడ ఈశాన్యము డ్యామేజ్ అవుతుందండి, అంటే ఈశాన్య దోషం ఏర్పడుతుంది. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఇక్కడ ఈశాన్య మూల ఉంది కదండి, ఎప్పుడు కూడా ఇక్కడ ఈ కోణం నుంచి ఈ కోణానికి చూసినప్పుడు దీని కింద బోర్ రావడానికి వీల్లేదు, అదేవిధంగా సంపు రావడానికి కూడా వీలు లేదు. అన్నప్పుడు ఏం చేయాలి, ఈ దీని ఈ మూల నుంచి ఈ మూలకు చూసినప్పుడు దీని కింద బోర్ కానీ సంపు కానీ వస్తే ఏమవుతుంది అంటే ఈశాన్య మూల పిల్లర్ బోర్లో కానీ సంపులో కానీ పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఇంటికి ఈశాన్య దోషము ఏర్పడుతుంది. మరి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈశాన్య మూల కొన్ని ఇళ్లలో బోర్ ఉండడం లేదండి. సరే, బావి ఉంటే ఇంకా చాలా సంతోషము. పూర్వకాలంలో కొందరు అడుగుతూ ఉంటారు నన్ను, సార్ పూర్వకాలంలో ఈ వాస్తు లేదు కదా అంటే, నాకు తెలిసి వాస్తు వెయ్యి సంవత్సరాల నుంచి రామప్ప కాకతీయ టెంపుల్లోనే నేను చూస్తూ వస్తున్నాను, గమనిస్తున్నాను. అంటే వెయ్యేళ్ల క్రితం కట్టిన టెంపుల్లోనే వాస్తు ఉంది. సో సార్ పూర్వకాలంలో వాస్తు లేదు అనడానికి వీల్లేదు, వాస్తు ఉంది కానీ మనం కొంతమంది పట్టించుకోలేదు, కొందరు పట్టించుకున్నారు, కొందరు ఫాలో అయ్యారు. ఓకే, సో ఇక్కడ ఏమంటున్నాను అంటే ఇక్కడ బావి లాంటిది విలేజ్లలో బావిలు ఉన్నాయండి, దానివల్ల ఈశాన్యము చాలా బాగా ఉంటుంది, ఈశాన్య దోషం ఉండదు. ఇంటిని కాపాడేది ఈ బావే. పూర్వకాలంలో చూడండి, ఇప్పటికి కూడా విలేజ్లలో బావి ఉంటుంది, బావి పెద్దగా ఉంటుంది, ఇల్లు చిన్నగా ఉంటుంది. సో ఈశాన్యంలో ఇది బలాన్ని పెంచుతుంది, దీని మూలంగా నైరుతి కూడా బలం పెరిగిపోతుంది. ఈశాన్యం లోతుగా పోయినప్పుడు ఇక్కడ నైరుతి పైకి లేస్తుందండి, నైరుతిలో బలం పెరుగుతుంది. అందుకే బావి చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు అప్పుడు బావిలు పెద్దగా ఉండేటి, ఇల్లు చిన్నగా ఉండేటి. ఇప్పుడు ఏమైపోయిందండి, బిల్డింగ్లు అయిపోయినాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు అయిపోయినాయి, అపార్ట్మెంట్స్ అయిపోయినాయి, కానీ బావి చాలా చిన్నది. దాని మూలంగా కూడా ఈశాన్య దోషం ఏర్పడుతుంది, నైరుతిలో బలం రావడం లేదు. ఇది గమనించండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నారు, అసలు ఇక్కడ బావి కూడా ఉండట్లేదు, ఓన్లీ సంపేస్తున్నారండి. సో సంపు చాలా మంచిదే, ఈశాన్య బలాన్ని పెంచుతుంది, కానీ సంపుతో పాటు బోర్ కంపల్సరీ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈశాన్యానికి బలం వస్తుంది, సంపు దాన్ని యాడ్ చేస్తుంది. సో బోర్ ఎక్కువ బలం ఇస్తుంది, దానికన్నా తక్కువ బలం సంపిస్తుంది, కానీ మార్కులు పెంచుతుంది. అందుకే సంప్ అండ్ బోర్ ఖచ్చితంగా ఉండాలి. కానీ ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ నుంచి చూసినప్పుడు సరే ఎటువైపు వేయాలి అంటే ఇటువైపు అయినా వేసుకోవచ్చు అండి, ఇటువైపు అయినా వేసుకోవచ్చు. దానివల్ల ఈశాన్యంలో బలం పెరుగుతుంది. లేకపోతే ఈ యొక్క దోషాల మూలంగా ఏంటంటే క్రియేటివిటీ అనేది ఉండదండి. ఇప్పుడు చూడండి, మీకు ఇంట్లో ఈ భాగాన్ని కట్ చేసాము, అప్పుడు ఏమో ఏం పెరిగిందండి, తూర్పాగ్నేయం పెరిగిపోయింది చూడండి. ఇటువైపు ఏమో ఉత్తరవాయువ్యం పెరిగిపోయింది. ఉత్తరవాయువ్యం పెరిగిపోయింది అంటే మానసిక సంఘర్షణ పెరుగుతూనే ఉంటుంది. అటువైపు తూర్పాగ్నేయం పెరిగింది అంటే ఆగ్నేయ దోషాలు వస్తూనే ఉంటాయి. ఆ ఇంట్లో శుభాలు ఉండనే ఉండవు. ఆ ఇంట్లో ఫైర్ జనరేట్ అయినా బ్యాలెన్స్ ఉండదు. కారణము ఇక్కడ కటింగ్ చేసిన దాని మూలంగా వచ్చే దోషం. అందుకే ఏం చెప్తున్నాను నేను అంటే, సో ఈ కటింగ్లు లే ఉండకూడదు.
ఇక్కడ కూడా కాంపౌండ్లో కూడా కటింగ్ చేయడానికి వీలు లేదు. ఈశాన్యము ఎంత బాగా ఉంటే ఆ ఇంటి యజమాని క్రియేటివిటీ అంత షార్ప్గా ఉంటుంది. ఆ ఇంటి పెద్ద కుమారుడి క్రియేటివిటీ కూడా షార్ప్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈశాన్యం కట్ అయిపోయింది అనుకోండి, ఆ ఇంట్లో సంతాన అభివృద్ధి ఉండదు. ఇంట్లో వాళ్ళు చదువులో ముందుకు పోలేకుండా ఉంటారు. కారణం ఈశాన్యం తల భాగమే కట్ అయిపోయింది కదా. స్టడీ చేయాలంటే బ్రెయిన్ పని చేయాలి. సో డెవలప్మెంట్ కావాలంటే క్రియేటివిటీ పవర్ ఉండాలి, ముందుకు పోవాలంటే ఆలోచన శక్తి ఉండాలి. సో మైండ్తో పని చేయాలి. ఆ మైండే కట్ అయిపోతుంది, ఆ బ్రెయినే ఉండదు. అప్పుడు అందుకనే అతనిలో ఎదుగుదల ఉండదు. కావున మీరు మీ ఇంట్లో ఈశాన్యంలో లోపం లేకుండా చూసుకుంటే మీ మీ అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటుంది. అందుకే నేనేమన్నాను, ఫస్ట్ పిల్లర్ ఈశాన్యము ఫస్ట్ పిల్లర్ అండి. ఇక్కడ ఈ పిల్లర్లో ఇది ఇక్కడ ఇంటికి ఈశాన్యం, ఇది కాంపౌండ్కి ఈశాన్యం. ఇక్కడ దోషమున్నా ఇంట్లోకి అప్లై అవుతుంది, ఇక్కడ దోషమున్నా తన ఇంటి మొత్తానికి అప్లై అవుతుంది. కావున దోషం లేకుండా చూసుకోగలరని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న నెంబర్ నా వాట్సాప్ నెంబర్ అండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే దాంట్లో మెసేజ్ పెట్టండి, కాల్ మాత్రం చేయొద్దండి. మీ విజిటింగ్ కానీ మీ యొక్క డౌట్స్ ఏమైనా ఉన్నా నాకు ఆ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పెట్టండి. సో తద్వారా మీకు నా నుంచి సమాచారం రావడం జరుగుతుంది. సో ఇలాంటి లోపాలు లేకుండా చూసుకోవడం వల్ల మీరు మంచి అభివృద్ధి సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.